హాయ్ ఫ్రెండ్స్, నేను శారద. Welcome to Telugu రుచులు. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మనం పరిచయం చేసుకోబోయే రెసిపీ ఏమిటంటే స్నాక్స్లా తినవచ్చు లేదా టిఫిన్లా తినవచ్చు. అదే మనకి సోడిపిండి బెల్లం దోశలు. ఈ సోడిపిండి బెల్లం దోశలు ఆరోగ్యానికి చాలా మంచివి. వీటిని మనకి పూర్వకాల అమ్మమ్మలు నానమ్మలు చాలా విరివిగా తయారు చేస్తూ ఉండేవారు. అయితే ఇప్పటి కాలంలో చాలా తక్కువగా తయారు చేసుకుంటున్నారు. అటువంటి సోడిపిండి బెల్లం దోశలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో పూర్తి వీడియోని నేను మీకు చూపిస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఈ బెల్లం దోశలు ఆరోగ్యానికి చాలా మంచివి. ఈ రాగిపిండి బెల్లం దోశలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. వంట రాని వారికి కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా వీడియో మొత్తం చూసి మీరు కూడా రాగిపిండి అదే సోడిపిండి బెల్లం దోశలను తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఆలస్యం చేయకుండా వీడియోలోనికి వెళదాం. ముందుగా మనం ఒక కప్పు సోడిపిండి అంటే రాగిపిండిని ఒక గిన్నెలోకి తీసుకొని మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా సరే లేదా ఎండు కొబ్బరి అయినా సరే 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడిని వేసుకోండి. కొబ్బరి పొడి వేసిన తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకొని తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకోవాలి. యాలకుల పొడి వేసినట్లయితే బెల్లం రెసిపీ కాబట్టి చాలా టేస్ట్ బాగుంటుంది. ఇలా యాలకుల పొడి వేసిన తర్వాత గరిటతో మొత్తం బాగా కలిసేలా కలుపుకొని ఈలోపు మనం బెల్లాన్ని డైరెక్ట్గా వేసుకోకుండా కొంచెం వాటర్లో కరిగించి వేసుకుందాం. ఒక కప్పు సోడిపిండి తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు వాటర్ వేసుకొని అరకప్పు బెల్లం తురుము వేసుకొని, బెల్లం మొత్తం మనకి పాకం రానవసరం లేదు, బెల్లం వాటర్లో కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం మొత్తం వాటర్లో కరిగిన తర్వాత 2-3 నిమిషములకే బెల్లం మొత్తం కరిగిపోతుంది. కరిగిన తర్వాత మనం కొంచెం చల్లారి పెట్టుకొని ఈ బెల్లం పాకాన్ని మనం వడపోసుకొని దానిని ఈ సోడిపిండి, కొబ్బరి, యాలకులు, సాల్ట్ వేసిన మిశ్రమం ఉంది కదా, ఈ మిశ్రమంలో కొంచెం కొంచెం ఆ వాటర్ని బెల్లం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నట్లయితే గరిటతో కలుపుకోండి, లేదా సరిపడా వేడి ఉన్నట్లయితే చేతితో కలిపినట్లయితే చాలా బాగా వస్తుంది. ఇలా కొంచెం కొంచెం బెల్లం పాకం వేసుకుంటూ కలుపుకున్న తర్వాత మన కన్సిస్టెన్సీ ఊతప్పం మాదిరి సోడిపిండి రొట్టెలను వేసుకుంటాం కాబట్టి మన చేతికి తెలిసిపోతుంది. నేను మీకు చూపిస్తాను ఏ విధమైన కన్సిస్టెన్సీ ఉంటే మనకి ఈ రాగిపిండి బెల్లం రొట్టెలు బాగా వస్తాయో చూపిస్తాను. ఇలా కలుపుకుంటూ ఉండగానే స్టవ్ మీద మనం మూకుడను పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలుపుకున్న పిండి కన్సిస్టెన్సీ ఈ విధముగా ఉంటే సరిపోతుంది. చూడండి, నేను మీకు చూపిస్తాను. ఇలా సాఫ్ట్గా ఉన్నట్లయితే సరిపోతుంది. మనకి బెల్లం వాటరు కూడా ఈ పిండిలో కరెక్ట్గా సరిపోయింది. ఇలా సాఫ్ట్గా ఉన్న పిండి ముద్దను తీసుకొని మనం ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్లో ఇలా వీడియోలో చూపించిన విధముగా చేతితో స్ప్రెడ్ చేసుకుంటూ ఊతప్పం మాదిరిగా వేసుకోవాలి. ఇవి దలసరిగానే ఉంటాయి, తినడానికి చూడడానికి కూడా చాలా బాగుంటాయి ఈ సోడిపిండి బెల్లం దోశలు.
మరీ పలచగా కాకుండా ఇలా రొట్టెల మాదిరి వేసుకుంటేనే ఇవి చాలా బాగుంటాయి, పెర్ఫెక్ట్గా కూడా వస్తాయి. మరో టేబుల్ స్పూన్ ఆయిల్ను వేసుకొని మూతను పెట్టి 2 నిమిషములు మగ్గించినట్లయితే మనకి 2 లేదా 3 నిమిషములలో ఈ రొట్టెలు రెడీ అయిపోతాయి. మూతను తీసి మరోవైపు కూడా టర్న్ చేసుకొని మూతను పెట్టి మరో 2 నిమిషములు మగ్గించుకుందాం. చూడండి, రెండు వైపులా కూడా మనకి మగ్గిన తర్వాత అరిసెలా ఉంది కదా. వీటిని తీసివేసి మనం వేడిగా తిన్నా బాగుంటాయి, చల్లారిన తర్వాత అయితే మరీ బాగుంటాయి. వీటిని టైంపాస్ కోసం మనం మధ్యాహ్నం స్నాక్స్లో తినవచ్చు, ఉదయం బ్రేక్ఫాస్ట్లో తినవచ్చు, ఈవినింగ్ కూడా తినవచ్చు. ఎలా తిన్నా సరే ఆరోగ్యానికి మంచివైన ఈ సోడిపిండి బెల్లం దోశలు తప్పకుండా మీరు కూడా తయారు చేసుకుని మీ ఇంట్లోని పిల్లలకు పెద్దలకు అందరికీ కూడా సర్వ్ చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ బెల్లం దోశల వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.